చాక్లెట్ కేక్ రెసిపీ అడిగారు కదా, మీకోసం అయితే మళ్ళీ కేక్ చేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. లాస్ట్ టైం చేసినప్పుడు మైదాతో చేశాను, ఇప్పుడు గోధుమ పిండితో అయితే చేశాను. ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అందులో నుంచి ఒక పావు కప్పు గోధుమ పిండి తీసి పక్కన పెట్టి అదే కప్పుతో కోకో పౌడర్ అయితే వేశాను. బేకింగ్ పౌడర్ వచ్చి ఒక టీ స్పూన్ వేశాను. బేకింగ్ సోడా ఏమో హాఫ్ టీ స్పూన్ వేశాను. వీటితో పాటు మిల్క్ పౌడర్ అదొక పావు కప్పు అయితే వేశాను. ఇప్పుడు వీటన్నిటిని జల్లెడ తీసుకొని చక్కగా జల్లి చేశాను, ఉండలు లేకుండా. మనం గనక జల్లీకుండా కేక్ చేసామంటే సరిగ్గా పొంగదు. పిండి మొత్తం జల్లించిన తర్వాత ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసి మొత్తం కలిపేసి మూత పెట్టి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మందపాటి ఒక తపాల తీసుకొని అందులో ఒక స్టాండ్ పెట్టేసి పైన మూత పెట్టేసి స్టవ్ వెలిగించి హైలో పెట్టేశాను. నేను ఎప్పుడు కేక్ చేద్దాము అన్నప్పుడు అప్పుడే ఫ్రెష్ గా షాప్ దగ్గర నుంచి ఎగ్స్ అయితే తెప్పిస్తాను. ఒక 4 ఎగ్స్ ని చక్కగా పగలు కొట్టేసి బీటర్ తో బాగా బీట్ చేశాను. ఎల్లో కలర్ లో ఉన్నది వైట్ కలర్ లో వచ్చిన దాకా బీట్ చేశాను. ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నానో అదే కప్పుతో ముప్పావు కప్పు పంచదార తీసుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ బీట్ చేశాను. పంచదార మొత్తం కరిగిన దాకా బీట్ చేశాను. ఇప్పుడు ఇందులో పావు కప్పు ఆయిల్ అయితే పోసాను, సన్ఫ్లవర్ ఆయిల్. ఒక టీ స్పూన్ వచ్చేసి వైట్ వెనిగర్ పోసాను. ఒక టీ స్పూన్ వచ్చేసి వెన్నీలా వైట్ ఎసెన్స్ వేసాను. ఇది వచ్చేసి మిల్క్ ఫ్లేవర్ ఎసెన్స్, ఇది మీకు అమెజాన్లో అయితే దొరుకుతుంది. అది కూడా ఒక టీ స్పూన్ వేసాను. అవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బీట్ చేసి జల్లించి పెట్టుకున్న పౌడర్ అయితే కొంచెం కొంచెం వేసుకుంటూ కలిపేశాను. ఈ పౌడర్ అంతా బాగా కలిపేసిన తర్వాత బాగా కాచిన పాలైతే ఒక పావు కప్పు పోసాను. పాలు కూడా పోసిన తర్వాత ఒకసారి కలిపి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మందపాటి ఒక గిన్నె తీసుకొని అందులో కొంచెం ఆయిల్ పోసి బటర్ పేపర్ పెట్టేసి కేక్ మిశ్రమాన్ని అంతా పోసేసి బాగా హీట్ ఎక్కిన తపాలు అయితే పెట్టేసి మూత పెట్టేశాను. ఒక 10 నిమిషాలు స్టవ్ వచ్చేసి మీడియంలో పెట్టాను. 20 నిమిషాలు స్విమ్ లో అయితే పెట్టాను. తర్వాత మూత తీసి ఒకసారి స్పూన్ తో అయితే చెక్ చేశాను. స్పూన్ కి అంటుకోకుండా వచ్చింది. కేక్ అయితే రెడీ అయిపోయింది. మైదాతో చేసినప్పుడు గిన్నె నిండా పొంగింది కేకు. ఇప్పుడు గోధుమ పిండితో చేశాను కదా, హాఫ్ వరకే వచ్చింది. ఇంకా కేకు పూర్తిగా చల్లారిన తర్వాత దానికి ఉన్న బటర్ పేపర్ అయితే తీసేసాను. ఆ కేక్ మీద చాక్లెట్ సిరప్ను కొంచెం చాక్లెట్ చిప్స్ ఉన్నాయి, దాంతో కేక్ అయితే డెకరేషన్ చేసేసాను. లాస్ట్ టైం కేక్ చేసినప్పుడు కొంచెం విప్పింగ్ క్రీమ్ మిగిలింది, అది కూడా కేక్ మీద వేసేసాను. చాలా సింపుల్ గా టేస్టీగా కేక్ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని చిన్న లైక్ ఇచ్చేసేయండి. కేక్ ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి.